హాయ్ అండి, ఓ వంట ఒక మాట స్వాగతం అండి. ఈరోజు చామదుంపల పులుసు అండి. ఇది పాతకాలంలో మా అమ్మ ఎప్పుడూ పెట్టేది. అసలు అంత రుచిగా ఉండేదండి. మనకు తెలియకుండానే ఒక ముద్ద ఎక్కువ తినేస్తాము. ఇది ఈ పులుసు పెట్టినాడు అసలు తెలియకుండా పొట్ట నిండా తినేసేస్తామండి. అంత కమ్మగా ఉంటుంది చామదుంప పులుసు. ఒకరోజు చేసుకుంటే రెండు రోజులైనా ఉంటుంది. ఇక పావు కేజీ చామదుంపలు తీసుకుని నేను రెండు విజిల్స్ రానిచ్చాను. కుక్కర్లో పెట్టుకుని పావు కేజీ చామదుంపలు ఉడికినాక ఇదిగో స్టవ్ మీద బాండీ పెట్టుకుని నాలుగు మెంతులు, పావు స్పూన్ మెంతులు వేసుకున్న. పులుసు కూరల్లో అండి మెంతులు వేసుకుని మెంతులు బాగా ఏగితే పులుసు చాలా టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఒక ఐదారు ఎల్లుల్లి కచ్చాబచ్చాగా దంచి వేసి పోపు పెట్టుకుంటున్నాము. ఇప్పుడు మీడియం సైజు రెండు ఆనియన్ వేసుకుని కొంచెం కరివేపాకు, రెండు ఆనియను సన్నగా కోసుకుని, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ బాగా యాగటానికి మగ్గటానికి కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుందాము. ఈ ఉల్లిపాయ బాగా వేగినాక చామదుంపలు ముక్కలు వేసుకుందాము. అప్పుడప్పుడు తిప్పుకుంటా సిమ్లో పెట్టుకుని వేయించుకుని మీడియంలో అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉందాము. ఇవి చామదుంపల పులుసు అండి. వెనకటి రోజుల్లో మా అమ్మ చేసేది, అంత కమ్మగా ఉండేదండి. అసలు ఆ రోజు పండగే. ఈ ఎగ్గు పులుసు, ఫిష్ పులుసు కూడా జాలదు దీని దీనికి దిగదుడుపుగా. ఇగో చిన్నవి అయితే రౌండ్గా చిన్న చిన్న పెద్ద ముక్క పెద్ద దుంపలు అనుకోండి ఇట్లా నాలుగు ముక్కలు చేసుకోండి పెద్దవి అయితే. చిన్నవి అయితే రౌండ్గా కోసుకోండి. ఈ చామదుంపలు ఎప్పుడైనా రౌండ్గానే కోసుకోవాలి. రౌండ్గా కోసుకుంటే అన్నంలో పులుసులో ఉడికి నాకు తింటుంటే అంత రుచిగా ఉంటాయి ముక్కలు. ఉల్లిపాయ వేగినాక ఇగో చామదుంపలు ముక్కలు కూడా వేసుకుంటే ఆ పై జిగురు పోయి వాటిల్లో ఉల్లిపాయతో పాటు కొంచెం సేపు వేయించుకుందామంటే పులుసు చిక్కబడిద్ది తొందరగా. చామదుంపల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ముక్కలు కూడా వేగితే ఆ జిగురు అంతా పై జిగురు అంతా పోద్ది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుని పులుసు పిండుకున్నాము. పులుసు మరీ పలసగా పోసుకోకూడదు, చిక్కగా పోసుకోవాలి. కొద్దిసేపు ఉడికినాక ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుందాము. కూరకారం ఈ పులుసు కూరల్లోకి కూరకారం వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం కరివేపాకు వేసుకుందాము. మూత పెట్టి చిక్కబడేదాకా ఉడకనియ్యాలి, అప్పుడప్పుడు తిప్పుకుంటా. రెండు స్పూన్లు బెల్లం వేసుకుందాం. ఈ టైంలో రెండు స్పూన్లు బెల్లం వేసుకుంటే ఆ పులుసు అంత రుచి వచ్చిద్ది.
మీరు ఒక్క స్పూన్ అయినా వేసుకోండి, ఎందుకంటే చామదుంపల పులుసుకి కొంచెం బెల్లం తగిలితేనే రుచి వచ్చిద్ది. ఈ టైంలో కొంచెం ఉప్పు కారాలు చూసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గిందని ఉప్పు వేసాను. ఈ పులుసు అదిగో నూనె అట్ట పైకి తేరుకున్నాక చిక్కబడినట్టు ఈ టైంలో కొంచెం కొత్తిమీర చల్లుకుని ఇంక బౌల్లోకి తీసుకున్నారు. చిక్కబడిపోయింది. ఇది అసలు ఎగ్గు పులుసు లాగా ఉంటుంది. ఎగ్గు పులుసు కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు చూడండి, అట్లా ఆ ముక్క ముద్దలో నంచుకొని తింటుంటే అంత రుచిగా ఉంటుంది. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.